IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
యుద్ధక్షేత్రంలో అడుగుపెట్టారు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. రెండున్నరేళ్లుగా రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం కొనసాగుతున్న వేళ భారత ప్రధాని ఉక్రెయిన్లో పర్యటించి సరికొత్త చర్చకు తెరలేపారు. యుద్ధం కారణంగా ఇప్పటికే వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు. అదే స్థాయిలో భారీ ఆస్తి నష్టం సంభవించింది. అయినప్పటికీ ఏ దేశం కూడా వెనక్కి తగ్గడం లేదు. సై అంటే సై అంటున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో భారత ప్రధాని మోదీ ఉక్రెయిన్లో ఎందుకు పర్యటిస్తున్నారు? శాంతి చర్చలు జరపడానికే అక్కడికి వెళ్లారా? 2022 ఫిబ్రవరిలో ఆరంభమైన రష్యా ఉక్రెయిన్ యుద్ధం నిరాటంకంగా కొనసాగుతూనే ఉంది. రష్యా దాడుల్లో ఉక్రెయిన్ తూర్పు ప్రాంతంలోని పలు నగరాలు ధ్వంసమయ్యాయి. ఈ తూర్పు ప్రాంతాన్ని రష్యా సైనిక బలగాలు తమ ఆధీనంలోకి తెచ్చుకున్నాయి. ఇరు దేశాల్లో భారీగా ప్రాణ నష్టం సంభవించింది. ఆస్తి నష్టం అంచనా వేయలేని పరిస్థితి. వేలాది మంది ఉక్రెయిన్లు తమ ప్రాంతాన్ని విడిచి వెళ్లిపోయారు. పలువురు ప్రాణభయంతో బతుకుతున్నారు. అయినప్పటికీ ఇరు దేశాలు వెనక్కి తగ్గడం లేదు. ప్రపంచ దేశాలు శాంతిని కోరుకుంటున్న రష్యా ఉక్రెయిన్ మాత్రం కయ్యానికి కాలు దువ్వుతూనే ఉన్నాయి. మొదటి నుంచి శాంతి మంత్రం జపిస్తున్న భారత్ ఇరు దేశాలు సమన్వయంతో ఉండాలని కోరుకుంటోంది. ఇలాంటి తరుణంలో భారత ప్రధాని నరేంద్ర మోదీ ఉక్రెయిన్ పర్యటనకు వెళ్లడం ఆసక్తికరంగా మారింది. ప్రధాని నరేంద్ర మోదీ 2014లో పగ్గాలు చేపట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా 78 విదేశీ పర్యటనలు చేశారు. ఒక దేశ ప్రధాని ఇలా విదేశీ పర్యటనలు చేయడం సాధారణమైన విషయమే కాదు. కానీ ఇప్పుడు ప్రపంచం చూపంతా మోదీ పైన, ఆయన ఉక్రెయిన్ పర్యటనపైనే ఉందంటే అతిశయోక్తి కాదు. అమెరికా, యూకే, చైనా లాంటి దేశాల్లాగా రష్యా ఉక్రెయిన్ యుద్ధ విషయంలో భారత్ ఎటూ మొగ్గు చూపకుండా వ్యవహరించడమే ఈ ఆసక్తికి కారణం. ఆ కారణంతోనే అమెరికా, యూకే, యూరోప్ దేశాలు యుద్ధాన్ని ఆపేలా పుతిన్ను ఒప్పించాలని ప్రధాని మోదీని ఇన్నాళ్లుగా కోరుతున్నాయి. ఈ క్రమంలో ఉక్రెయిన్లో అడుగుపెట్టారు ప్రధాని మోదీ. సోవియట్ యూనియన్ నుంచి ఉక్రెయిన్ వేర్పడిన తర్వాత ఆ దేశంలో పర్యటిస్తున్న మొదటి భారత ప్రధాని మోదీ కావడం విశేషం. పోలాండ్ పర్యటనను ముగించుకున్న మోదీ అక్కడి నుంచి ఉక్రెయిన్ రాజధాని కీవ్కు చేరుకున్నారు. అయితే ఈ పర్యటన అత్యంత సాహసోపేతమైన ప్రయాణం. ఎందుకంటే పోలాండ్ నుంచి ప్రధాని మోదీ కీవ్కు రైలు మార్గంలో వెళ్లారు.
రైల్ ఫోర్స్ వన్ రైల్లో దాదాపు 10 గంటల పాటు ప్రయాణించి కీవ్లో అడుగుపెట్టారు. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్తో సహా పలువురు నేతలు ఉక్రెయిన్లో పర్యటించినప్పుడు రైలు మార్గాన్ని ఎంచుకోవడం విశేషం. ఇక మోడీ ప్రయాణించే రైల్లో విలాసవంతమైన క్యాబిన్లుంటాయి. సమావేశాల కోసం పెద్ద పెద్ద టేబుల్స్, సోఫా, టీవీతో పాటు విశ్రాంతి తీసుకునేందుకు సౌకర్యవంతమైన పడక గది ఉంటుంది. వీటి భద్రత కూడా అదే స్థాయిలో ఉండేలా ఉక్రెయిన్ అధికారులు పగడ్బందీ ఏర్పాట్లు చేశారు. రష్యాతో యుద్ధం నేపథ్యంలో అత్యంత జాగ్రత్తలు తీసుకున్నారు. మొత్తానికి మోదీ వెళ్లేటప్పుడు 10 గంటలు, వచ్చేటప్పుడు మరో 10 గంటల పాటు రైల్లో ప్రయాణం చేశారు. కీవ్కు చేరుకున్న ప్రధాని మోదీకి అక్కడి భారత సంతతి ప్రజలు రైల్వే స్టేషన్ వద్ద భారత పతాకాలతో ఘన స్వాగతం పలికారు. ఉక్రెయిన్లో పర్యటిస్తున్న భారత ప్రధాని మోదీ ఆ దేశ అధ్యక్షుడు జెలెన్స్కీతో భేటీ అయ్యారు. రాజధాని కీవ్లోని అమరుల స్మారక ప్రాంతానికి చేరుకున్న మోదీకి స్వాగతం పలికిన అధ్యక్షుడు జెలెన్స్కీ ఆత్మీయ ఆలింగనం చేసుకున్నారు. అనంతరం రష్యా దాడిలో మరణించిన చిన్నారులకు మోదీ నివాళి అర్పించారు. ఉక్రెయిన్ ఎదుర్కొన్న అతిపెద్ద సంక్షోభాల ఆనవాళ్లకు సంబంధించి అక్కడి మ్యూజియంలో ఏర్పాటు చేసిన ప్రదర్శనను ఇద్దరు నేతలు వీక్షించారు. ఈ భేటీకి సంబంధించిన అనేక చిత్రాలు, వీడియోలు బయటకొచ్చాయి. ఇందులో ఇద్దరు నేతలు భావోద్వేగానికి లోనయ్యారు. కీవ్ పర్యటనలో ఉన్న భారత ప్రధాని మోదీతో ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ వ్యక్తిగతంగా బృంద స్థాయిలో భేటీ అయ్యారు. రష్యా ఉక్రెయిన్ సంక్షోభ పరిష్కార మార్గాలపై ఇరువురు నేతలు చర్చించారు. ఉక్రెయిన్ సంక్షోభానికి శాంతియుత పరిష్కారం కనుగొనే అంశంపై ఆ దేశ అధ్యక్షుడు జెలెన్స్కీతో విస్తృత చర్చలు జరిపారు మోదీ. ఉక్రెయిన్ భారత్కు మిత్రదేశమని అన్నారు. ఉక్రెయిన్లో వీలైనంత త్వరగా శాంతి స్థాపన జరగాలని కోరుకుంటున్నామన్నారు. మొత్తంగా యుద్ధ క్షేత్రంలో ప్రధాని మోదీ పర్యటన ఆసక్తికరంగా సాగింది. మోదీ పర్యటనపై రష్యా ఏ విధంగా రియాక్ట్ అవుతుందో వేచి చూడాలి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.